నమస్తే, నా పేరు Meher Kushal, traditional fitness expert. ఈరోజు ఈ వీడియోలో మనం ఆర్థరైటిస్ గురించి తెలుసుకుందాం. ఆర్థరైటిస్ పెయిన్స్తో మనల్ని మనం ఎట్లా రిలీవ్ చేసుకోవాలి అనే విషయాలన్నీ ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. సో ఆర్థరైటిస్లో చాలా రకాల ఆర్థరైటిస్ ఉంటాయి. సో ఆస్టియో ఆర్థరైటిస్ అని ఇలా డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్ ఉంటాయి. సో అందులో ముఖ్యంగా చాలామందికి ఈ ఫింగర్స్ ఫింగర్స్లో అండ్ వ్రిస్ట్ జాయింట్లో చాలా పెయిన్స్ వస్తాయి. సో మరి ఈ పెయిన్స్ తగ్గడానికి ఈ వ్రిస్ట్లో, ఫింగర్స్లో, షోల్డర్స్లో, ఈ upper limbs upper limbs pains తగ్గడానికి ఏమేం చేయాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. సో ఫస్ట్ ము ముందుగా మనం నెక్ నుండి స్టార్ట్ చేస్తాం. ఆ తర్వాత షోల్డర్స్, ఎల్బోస్ అండ్ ఫింగర్స్కి వెళ్తాం. ఓకే, సో నెక్ భాగాన్ని ఇలా మెల్లగా పైకి స్ట్రెచ్ చేయాలి. తర్వాత center, again up, center, up, center. So ఇలా ఒక ఐదు నుండి పది సార్లు చేయాలి. ఈ వీడియోలో చెప్పబోయే ఎక్సర్సైజెస్ అన్నీ నేను ఒక టూ త్రీ టైమ్స్ చేసి చూపిస్తాను. మీరు ప్రాక్టీస్ చేసేటప్పుడు minimum five to ten times practice చేయాలి. ఇప్పుడు నెక్స్ట్ లెఫ్ట్ అండ్ రైట్ చేయాలి. Left, right, left, right, left, right, center. ఇప్పుడు సైడ్కి బెండ్ చేయాలి. Left, right, left, right, left, right, center. Next back to back rotation చేయాలి. లెఫ్ట్ నుండి రైట్కి, రైట్ నుండి లెఫ్ట్కి. ఓన్లీ బ్యాక్ సైడ్ మాత్రమే రొటేట్ చేయాలి. సో ఇక్కడ చాలామందికి మీకు డౌట్ రావచ్చు, ఓన్లీ బ్యాక్ సైడే ఎందుకు, ఫ్రంట్ సైడ్ ఎందుకు చేయకూడదు అని. నార్మల్గా మన నెక్ మనం డే అంతా మనల్ని మనం గమనించినట్టయితే డే అంతా మన నెక్ ఫార్వర్డ్ బెండింగ్ పొజిషన్లో ఉంటుంది. ఫో ఫోన్ చూసేటప్పుడు కానీ, పేపర్ చదివేటప్పుడు కానీ, ఫుడ్ తీసుకునేటప్పుడు కానీ, ఎప్పుడైనా సరే మనం సిస్టమ్ వాడేటప్పుడు కానీ, సో నెక్ ఎక్కువ ఫ్రంట్ బెండింగ్ పొజిషన్లో ఉంటుంది. సో మళ్ళీ మనం ఎక్సర్సైజ్ చేసేటప్పుడు సపరేట్గా ఫ్రంట్ బెండింగ్ అవసరం లేదు, బ్యాక్ బెండింగ్ చేయాలి. సో డే అంతా ఫ్రంట్ బెండింగ్ చేసి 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 ఈ నెక్ మజిల్స్ బాగా స్ట్రెయిన్ అవుతాయి. సో ఆ స్ట్రెయిన్ని రిలీవ్ చేయాలి అంటే ఓన్లీ బ్యాక్ సైడ్ రొటేషన్ మాత్రమే చేయాలి. ఓకే, సో నెక్ తర్వాత షోల్డర్. సో షోల్డర్ జాయింట్స్ని ఇలా రోల్ చేయాలి, రొటేషన్ చేయాలి. One, two, three, four, five. Reverse. Five, four, three, two, one. So ఈ చిన్న చిన్న జాయింట్ మూమెంట్స్ వల్ల మనకేంటి లాభం మీకు క్వశ్చన్ రావచ్చు. ఈ జాయింట్ మూమెంట్స్ చేయడం వల్ల మన జాయింట్ మొబిలిటీ బాగా పెరుగుతుంది. మొబిలిటీ అంటే రేంజ్ ఆఫ్ మోషన్. ఈ జాయింట్ మూమెంట్ అనేది చాలా లూజ్గా, ఫ్రీగా తయారవుతుంది అండ్ తద్వారా మన జాయింట్ పెయిన్స్ కూడా తగ్గుతాయి. సో ఇప్పుడు నెక్ అయిపోయింది, షోల్డర్ అయిపోయింది, we'll go with elbows. ఈ ఎల్బోస్ని ఇలా సైడ్కి పెట్టుకొని ఇలా సైడ్కి స్ట్రెచ్ చేయాలి. One, two, three, four, five. ఇప్పుడు సేమ్ అలాగే ఫ్రంట్కి చేయాలి. One, two, three, four, five. Okay, so elbows అయిపోయిన తర్వాత now we'll come to wrist. Wrist and ఫింగర్స్కి movements చేద్దాం. రెండు చేతులు ఇలా ముందుకు చాపాలి. మీ ఫింగర్స్ అప్ అండ్ డౌన్ చేయాలి. One, two, three, four, five. ఇప్పుడు ఫింగర్స్ పూర్తిగా ఎక్స్పాండ్ చేయాలి. Again up and down. One, two, three, four, five. Tight and loose. పిడికిలిని టైట్గా ఇలా పిడికిలి బిగించాలి, మళ్ళీ ఓపెన్ చేయాలి. Again tight, loose, tight, loose, tight, loose, tight, loose. ఇప్పుడు ఫాస్ట్గా చేయాలి. సో ఇలా ఒక five times, ten times, twenty times మీకు ఎంత ఓపిక ఉంటే అంతవరకు చేయొచ్చు. దీని తర్వాత పిడికిలి బిగించి రొటేషన్ చేయాలి. One, two, three, four, five. Reverse. One, two, three, four, five. Relax. So రెండు చేతులు బాగా షేక్ చేయాలి. సో ఈ చిన్న చిన్న మూమెంట్స్ వల్ల మన బాడీలో చాలా పెద్ద పెద్ద చేంజెస్ అనేవి వస్తాయి. ఒక చిన్న ఎగ్జాంపుల్, ఇప్పుడు సైకిల్ చైన్ చాలా టైట్ అయింది. దానికి మనం ఏం చేస్తాం? దానికి ఆయిల్ పోసి ఆ చైన్ని బాగా లూజ్ చేస్తాం. సో ఈ మూమెంట్స్ కూడా అంతే. ఎప్పుడైతే మనం ఈ జాయింట్ మూమెంట్స్ బాగా చేస్తామో మన జాయింట్స్లో ఫ్లూయిడ్ అనేది బాగా జనరేట్ అవుతుంది. దాన్నే సైనోవియల్ ఫ్లూయిడ్ అంటారు. సో ఆ ఫ్లూయిడ్ బాగా ఉత్పత్తి అవ్వడం వల్ల మన జాయింట్ మూమెంట్స్ అన్నీ చాలా ఫ్రీగా, చాలా ఫ్లెక్సిబుల్గా తయారవుతాయి. తద్వారా మన అప్పర్ జాయింట్స్ హెల్తీగా ఉంటాయి అండ్ ఎలాంటి జాయింట్ పెయిన్స్ ఉన్నా తగ్గుతాయి. సో I hope ఈ వీడియో మీకు చాలా వాల్యూ యాడ్ చేసిందని అనుకుంటున్నాను. ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వడం మాత్రం మర్చిపోకండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Thank you.